ఇప్పుడు మనం గణేశ పురాణంలోని ఉపాసన కాండ నేర్చుకుంటున్నాం. దీనిలో 1 నుంచి 5 అధ్యాయాల వరకు క్లుప్తంగా ఈ వీడియోలో తెలుసుకుందాం.
అధ్యాయం 1, సోమకాంతుని వర్ణన. ఒకసారి నైమిశారణ్యంలో మునులు యజ్ఞకార్యం చేస్తూ కూర్చున్నారు. ఆ సందర్భంలో సుధర్మ మహర్షి వారికి ఒక మహత్తరమైన కథను చెప్పడం ప్రారంభించాడు. ఒకప్పుడు సోమకాంత అనే రాజు ఉండేవాడు. అతడు ధర్మపరుడు, ప్రజల పట్ల కరుణ గలవాడు, సత్యవ్రతుడు. తన రాజ్యంలో ప్రజలందరికీ శాంతి, సుఖం, ధర్మమయ జీవనం కల్పించాడు. ఆ రాజ్యం సుసంపన్నంగా ఉండేది. పంటలు పుష్కలంగా పండేవి. ప్రజలు వ్యాధిరహితంగా జీవించేవారు. అందరూ అతన్ని ధర్మరాజు అని గౌరవించేవారు. కానీ ఒక దుర్కార్మిక ఫలితంగా రాజుకు కుష్ఠరోగం వచ్చింది. అతని శరీరం పళ్ళు, రక్తం దుర్వాసనతో నిండిపోయింది. ఈ అనారోగ్యం వల్ల అతను తన సింహాసనాన్ని వదులుకుని అడవిలోకి వెళ్ళిపోయాడు. ప్రజలు అతడిని చూసి కరుణతో కన్నీరు పెట్టుకున్నారు. కొద్ది కాలానికి అతని భార్య, మంత్రి, కొంతమంది అనుచరులు మాత్రమే అతడిని అనుసరించారు. మిగతా వారు దూరమయ్యారు. రాజు మనసులో ఆలోచించాడు, ఈ దుర్గతికి కారణం నా పూర్వకర్మ. దీని నివారణ ఎక్కడ దొరుకుతుందో తెలుసుకోవాలి. అలా ఆలోచిస్తూ అతడు ఋషుల ఆశ్రమాలకు వెళ్ళాడు. అధ్యాయం 2, పూర్వజన్మ కథ. మునులు సుధర్మ మహర్షిని ఇలా అడుగుతున్నారు. ఓ మహర్షి, సోమకాంతుడికి ఈ వ్యాధి ఎందుకు వచ్చింది? అతడు గత జన్మలో ఏమి చేశాడు? వివరంగా చెప్పండి అని అడుగుతున్నారు. సుధర్మ మహర్షి ఇలా చెబుతున్నారు. పూర్వజన్మలో సోమకాంతుడు కామాంద అనే రాజుగా జన్మించాడు. అతడు సాత్వికుడు, ప్రజల క్షేమం కోసం మంచి పనులు చేసేవాడు. ఒకసారి అతడు గణపతి ఆలయాన్ని నిర్మించి ప్రతిష్టాత్మక విగ్రహాన్ని ప్రతిష్ఠించాడు. ప్రతిరోజు ఆయనను భక్తితో పూజించేవాడు. ఆ పూజా ఫలంగా అపారమైన పుణ్యం సంపాదించి మరణానంతరం దైవలోకానికి వెళ్ళాడు. కానీ ఒక సందర్భంలో అతడు ఒక బ్రాహ్మణుని అవమానించాడు. ఆ దోషం వల్ల అతని పుణ్యఫలాలు అంతమై భూమిపై తిరిగి జన్మించవలసి వచ్చింది. ఆ విధంగా పూర్వజన్మలో చేసిన పుణ్యంతో ఇప్పుడు రాజ్యాన్ని పొందాడు. కానీ బ్రాహ్మణ అవమానానికి ఫలితంగా భయంకరమైన కుష్టు వ్యాధికి లోనువయ్యాడు. అధ్యాయం 3, ఆచార వర్ణన. సుధర్మ మహర్షి ఉపదేశించారు. రాజా సోమకాంత, మనిషి ప్రవర్తనలో లోపాలు, ధర్మం పాటించకపోవడం, సత్సంగం విడిచి చెడు మార్గం అనుసరించడం ఇవన్నీ కర్మలకు కారణమవుతాయి. నిజాయితీ, కరుణ, వినయం, దానం, గురుసేవ, దైవభక్తి ఇలా ఆచరించాలి.
గణపతిని ఆరాధించేవారు సత్యం, అహింస, శౌచం, దయ, దమనం వీటిని తప్పక పాటించాలి. దురాశ, కోపం, లోభం, మదం, మోహం ఇవి ఆత్మకు వ్యాధుల్లాంటివి. వీటిని వదలకపోతే పాపకర్మలు పుడతాయి. గణపతి భక్తుడు ఎల్లప్పుడూ బ్రాహ్మణులను గౌరవించాలి, దేవతలను పూజించాలి, వేదోక్త కృతువులను ఆచరించాలి. మాట, మనసు, కర్మ ఇవన్నీ పవిత్రంగా ఉంచి దేవుని స్మరణలో ఉండాలి. అధ్యాయం 4 నగర ప్రవేశం. సోమకాంత మహారాజు తన భార్యతో కలిసి ఆశ్రమం విడిచి సమీప నగరానికి వెళ్ళాడు. అతని శరీరంలో కుష్టు వ్యాధి భయంకరంగా కనిపించడంతో ప్రజలు దిగ్భ్రాంతికి లోనయ్యారు. ఇతడేనా మన పాలకుడు? ఇంతటి మహానుభావుడు ఇప్పుడు కర్మబంధానికి లోనయ్యాడా అని వారు ఒకరితో ఒకరు చెప్పుకుంటున్నారు. అయితే కొందరు దయగలిగిన వారు, ఈ రాజు మన రక్షకుడు, ఇప్పుడు మనం విడిచిపెట్టకూడదు అని భావించారు. రాజు ఒక ముని ఆశ్రమంలో నిలిచి తన వ్యాధి నివారణకు మార్గం కోసం ప్రార్థన చేశాడు. తన భార్యతో ఇలా అంటున్నాడు, అమ్మా, ఈ వ్యాధి నా పూర్వజన్మలో చేసిన అపరాధ ఫలితం. దీని పరిష్కారం దైవానుగ్రహంతోనే సాధ్యం. మనం గణపతిని శరణు కోరాలి అని అంటున్నాడు. అధ్యాయం 5 సుధర్ముడు మరియు చ్యవనుని సంభాషణ. సోమకాంతుడు మునుల వద్దకు వెళ్లి వందనములు చేసి కూర్చున్నాడు. సుధర్మ మహర్షి అతనితో ఇలా అంటున్నారు, ఓ రాజా, నీ కర్మఫలం వల్ల ఈ వ్యాధి వచ్చింది. కాని గణపతి అనుగ్రహంతో దీన్ని అధిగమించవచ్చు. అప్పుడు చ్యవన మహర్షి కూడా ఈ విధంగా అంటున్నారు, ఓ రాజా, నిరాశ చెందవద్దు. మానవుడు పాపం చేసినా దైవాన్ని శరణు కోరితే విముక్తి పొందుతాడు. గణనాథుడు అనుగ్రహిస్తే ఎలాంటి దుర్వ్యాధి, ఎలాంటి దుఃఖము అయినా సరే తొలగిపోతాయి అని అంటున్నారు. రాజు నమస్కరించి ఇలా అడుగుతున్నాడు, ఓ మునులారా, నాకు దారి చూపండి. నేను ఏ వ్రతం చెయ్యాలి, ఏ మంత్రాన్ని జపించాలి, ఏ విధంగా గణపతిని ఆరాధించాలి అని అడుగుతున్నాడు. సుధర్ముడు, చ్యవనుడు ఇద్దరూ కలిసి గణపతి మహిమాన్విత కథలను వివరించి ఒక ప్రత్యేక గణపతి మంత్రం జపం నేర్పారు. అలాగే గణపతి వ్రతాలు, ఉపవాసం, పూలు దళాలు, నైవేద్యం మొదలైన పూజా విధానాలను వివరించారు. తదుపరి వీడియోలో సోమకాంతుడు ఏ విధంగా వ్రతాన్ని చేశాడు, ఎటువంటి ఫలితాన్ని పొందాడు అనే దాని గురించి తెలుసుకుందాం. ధన్యవాదాలు.